హాయ్ అండి, welcome to STV. రెండు పడక గదుల ఇళ్లలోనే ఉంటున్నారా? హౌసింగ్ కాలనీ ఇన్స్పెక్షన్ యాప్లో తనిఖీలు రెండు ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా విజయవంతం. త్వరలో రాష్ట్రమంతా అమలుకు నిర్ణయం. రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన రెండు పడక గదుల ఇళ్లలో లబ్ధిదారులు ఉంటున్నారా లేదా, ఇతరులకు అద్దెకిస్తారా, వేరే వాళ్లకు అనధికారికంగా విక్రయించారా, లీజు ఇతర అవసరాలకు విక్రయించారా తదితర అంశాలపై ప్రభుత్వం తనిఖీలకు సిద్ధమైంది. ఇందుకోసం గృహ నిర్మాణ శాఖ హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ మొబైల్ యాప్ను తీసుకొచ్చింది. గత ప్రభుత్వం లబ్ధిదారులకు కేటాయించిన ఇళ్లను సిబ్బంది వెళ్లి ఈ యాప్ ద్వారా విచారణ చేపట్టనున్నారు. ఇది ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా పట్టణాల్లో బ్లాక్ విధానంలో నిర్మించి లబ్ధిదారులకు కేటాయించే ఇళ్లకు ఇది వర్తిస్తుంది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని బోడుప్పల్, చెంగిచెర్లలో నిర్మించిన రెండు పడక గదుల ఇళ్ల వద్ద ప్రయోగాత్మకంగా housing colony inspection mobile app ద్వారా తనిఖీలు నిర్వహించారు. బోడుప్పల్లోని 74, చెంగిచెర్లలోని 39 ఇళ్లను సిబ్బంది వెళ్లి అధికారులు ఇంటిలోనే ఉంటున్నారా లేదా వివరాలు నమోదు చేశారు. రెండు ప్రాంతాల్లో యాప్ తనిఖీలు విజయవంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఈ తరహాలో విచారించడానికి అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. గత ప్రభుత్వ హయాంలో 2.36 లక్షల రెండు పడక గదుల ఇళ్లను మంజూరు చేశారు. ఇందులో 1.58 లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి 1.36 లక్షల మంది గృహాలను కేటాయించారు. గ్రేటర్ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో పలు చోట్ల కేటాయించిన ఇళ్లలో లబ్ధిదారులు ఉండడం లేదని చెప్పి జిల్లాల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. పలు చోట్ల సొంత ఇల్లు ఉన్నవారికి కూడా రెండు పడక గదుల ఇళ్లను కేటాయించారని చెప్పేసి వీటిని కిరాయికిచ్చి లబ్ధిదారులు సొంత ఇళ్లలో ఉంటున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. వీటిపై యాప్ ద్వారా తనిఖీ చేయడానికి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జీహెచ్ఎంసీ సిబ్బంది, జిల్లాల్లో రెవెన్యూ లేదా పంచాయతీ సిబ్బందికి సర్వే బాధ్యతలు అప్పగించనున్నారు. ఇక చూసుకుందాం, హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ సిబ్బంది ప్రతి లబ్ధిదారుడు ఇంటికి వెళ్తారు. అక్కడ లబ్ధిదారు ఉన్నారా లేదా వంటి వివరాలు అయితే మొబైల్ యాప్లో నమోదు చేస్తారు. ఇంటికి తాళం వేసి ఉంటే ఎన్ని రోజుల నుంచి అలా ఉందో తెలుసుకుంటారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తీస్తారు. ఆ ఇంటిలో ఎవరు ఉంటున్నారు, లబ్ధిదారు ఉంటే పేరు, కుటుంబ సభ్యుల పేరు, ఆధార్ వివరాలు యాప్లో నమోదు చేస్తారు. వారు కేటాయించిన ఇంటి పట్టాను పరిశీలిస్తారు. ఆ ఇంట్లో తదితర ఇతరులు కిరాయికుంటే వారి వివరాలు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారో సమాచారం తీసుకుంటారు. కేటాయించిన ఇళ్లలో లబ్ధిదారులు లేకపోతే వారికి నోటీసులు అయితే ఇస్తారు. వారి నుంచి వచ్చే సమాధానాన్ని బట్టి తదుపరి చర్యలు అయితే అధికారులు అయితే సిద్ధమవుతున్నారు. ఇక మొత్తం దీనికి సంబంధించిన వివరాలకు వెళ్ళిపోతే గతంలో మనం అయితే ఇందిరమ్మ ఇళ్ళ గురించి, ఈ డబుల్ బెడ్రూమ్ గురించి చాలా వీడియోస్ అయితే చేసాం. ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ గురించి అయితే చాలా వీడియోస్ చేసాం మనం. ఈ డబుల్ బెడ్రూమ్లో గతంలో చాలామందికి పంపిణీ చేసినప్పటికీ కూడా కొల్లూరు కావచ్చు, రాంపల్లి కావచ్చు, అలాగే కొల్లూరు టు హైమద్గూడ, రాంపల్లి, డిపోచంపల్లి చెప్పుకుంటూ పోతే చాలా ప్లేసెస్ ఈ డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేశారు. అయినప్పటికీ కూడా చాలామంది అక్కడ ఉండట్లేదు. కొంతమంది మాత్రమే, అంటే 100కు 20 నుంచి 30% మాత్రమే లబ్ధిదారులు అయితే అక్కడ ఉంటున్నారు. చాలామంది స్కూళ్ళకు దూరం అని చెప్పేసి, అలాగే ఊరికి అంటే డైలీ చేసుకునే అవసరాలకు పనులకు దూరంగా ఉన్నాయని చెప్పేసి ఎవరు అక్కడ ఉండట్లేదు. మరికొన్ని చోట్ల అయితే వాటర్ ప్రాబ్లము, అలాగే కొన్ని ఎక్సెట్రా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి చాలామంది అయితే అక్కడ ఉండకుండా జస్ట్ మెయింటెనెన్స్ కట్టుకుంటూ వాళ్ళు వేరే దగ్గర జీవనం పొందుతున్నారు. ఇలాంటి వారికి గతంలోనే నోటీసులు అయితే చాలా వరకు ఇచ్చారు. మనం దాని నోటీసులకు సంబంధించి మనం లైవ్ వీడియోస్ కూడా కొన్ని మన ఛానల్లో చేసాం, మీరు చూడండి. ఈ అధికారులు నైట్ టైంలో రావడం, అక్కడ నోటీసులు అంటియడం, పూర్తి వివరాలు సేకరించడం కూడా చాలా వీడియోస్ మన ఛానల్లో చేసాం. చాలామంది చూసారు, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఆ తర్వాత కొంతమంది గృహప్రవేశం చేసుకున్నారు. అయినప్పటికీ కూడా అది మళ్ళీ గొడవ సద్దుమణిగిందని చెప్పేసి మళ్ళీ చాలామంది అయితే అక్కడ ఉండట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక అడుగు ముందుకేస్తున్న తరుణంలో మళ్ళీ ఈ డబుల్ ఇండ్ల రీ ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇంకెవరైతే గృహప్రవేశం చేసుకోకుండా కానీ లేకపోతే చేసుకొని మళ్ళీ వేరే దగ్గర ఎవరైతే ఉంటున్నారో అలా ఉంటే మాత్రం మీ ఇల్లు అయితే 100% రద్దు అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మీరు ఇప్పటికైనా వెళ్ళి గృహప్రవేశం చేసుకొని, లేదంటే గృహప్రవేశం చేసుకునే వాళ్ళు అక్కడే ఉండే ప్రయత్నం చేయండి. వీక్లీలో ఒక మినిమం 4 డేస్ అయినా ఉండే ప్రయత్నం చేస్తే మీకైతే ఇల్లు అయితే ఉంటుంది. లేదు ఇక మేము ఎక్కడో ఉంటాం, మా ఇల్లు వచ్చింది ఉండంలే అని చెప్పి అనుకుంటే మాత్రం 100% ఇల్లు రద్దు అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching STV.